హాయ్ హలో అందరికి నమస్తే అండి. నా పేరు Balu. Welcome to BS ADDA YouTube channel. Friends, చాలా రోజుల తర్వాత మీ ముందరికి లో బడ్జెట్ లో ఎక్సలెంట్ రీజనబుల్ ప్రైస్ తోటి మంచి ప్లాట్స్, ఫుల్ డెవలప్మెంట్ ఏరియాలో ఎక్సలెంట్ ప్లాట్స్ ఇన్వెస్ట్మెంట్ పరంగా మీ ముందుకు తీసుకోవడం జరిగింది. మరి అది ఎక్కడ ప్లేస్లు అంటే కల్వకుర్తి మున్సిపల్ పరిధిలో అండి. సో అదే విధంగా హైవేకి కనెక్టివిటీ ఉన్నటువంటి వెంచర్లో, ఫుల్ డెవలప్మెంట్ ఉన్నటువంటి వెంచర్లో, సో అదే విధంగా న్యూ కన్స్ట్రక్షన్స్ అవుతున్నటువంటి ప్లేస్లో రీజనబుల్ ప్రైస్ తోటి మనకు ఎంత డైమెన్షన్ అంటే 100 గజాల ప్లాట్ అయినా సరే, 150 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్స్ అయినా సరే అవైలబుల్ ఉన్నటువంటి ప్లేస్ లో రీజనబుల్ ప్రైస్ తోటి తీసుకోవడం జరిగింది అనమాట. సో మరి ఈ యొక్క ప్లాట్ల గురించి మీరు పూర్తిగా వివరాలు తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో సో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఓకే, ప్లాట్ వివరాలకు వస్తే సో ఇది మనకు హైదరాబాద్ చివరస్త నుంచి కేవలం 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. నియర్ చూసుకుంటే అపోజిట్ లో మనకు సిబిఎం ఫేమస్ కాలేజ్ ఉంటుంది. అదేవిధంగా పక్కనే మనకు రీసెంట్ గా కన్స్ట్రక్షన్ అవుతుంది నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ అనేసి అంటున్నారు అనమాట. 5 ఫ్లోర్లతో స్టార్ట్ అవుతుంది. సో ఈ సైట్ కానుకొని ఉందన్నమాట. అదే విధంగా ఇందులో ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉంటున్నారు, న్యూ కన్స్ట్రక్షన్స్ అయినాయి, ఫ్యామిలీస్ ఉంటున్నారు. అదే ఫ్యామిలీస్ ఉంటున్నారు కాకుండా న్యూగా కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, మీకు కళ్ళ ముందర కనిపిస్తుంది అనమాట. సో ఇంకొక 3 హౌసెస్ స్టార్ట్ అయినాయి. ఈ హౌసెస్ కి పక్కనే డైరెక్ట్ రోడ్ కు ఎంట్రన్స్, డైరెక్ట్ యాక్సెస్ ఉన్న రోడ్డుకి మనకు ఈ యొక్క ప్లాట్స్ ఉండడం జరిగింది అనమాట. ఇదే ప్రాజెక్టులో మనకు అద్భుతమైనటువంటి ఎమ్యూనిటీస్ తోటి పార్కులు కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. మంచి పీస్ఫుల్ ప్లేస్ లో 40 ఫీట్ రోడ్స్ కి ఈ యొక్క ప్లాట్ ఉండడం జరిగింది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్లాట్ వచ్చేసి 100 స్క్వేర్ యార్డ్స్ బిట్ అండి ఇది. సో 100 గజాల ప్లాట్, ఎక్సలెంట్ డైమెన్షన్, డైరెక్ట్ మనకి రోడ్ హైవే నుంచి స్ట్రేట్ రోడ్ అనమాట ఇది. సో 100 స్క్వేర్ యార్డ్స్ డైమెన్షన్ కూడా 1850 డైమెన్షన్ 100 స్క్వేర్ యార్డ్స్ ఉంది. 100 కాకుండా మనకు బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే అవతల రోడ్డుకి మనకు 146 స్క్వేర్ యార్డ్స్ తోటి కూడా 3 ప్లాట్లు అవైలబుల్ ఉండడం జరిగింది అనమాట. లేదు 200 స్క్వేర్ యార్డ్స్ కావాలన్నా ఇదే వెంచర్ లో మనకు 200 స్క్వేర్ యార్డ్స్ కూడా ఉన్నాయన్నమాట అవైలబుల్ రీసేల్ ప్లాట్లు అనమాట. అంటే మన బడ్జెట్ ని బట్టి మనకు ప్లాట్ అనేది కొనుగోలు చేయొచ్చు ఇందులో. సో మరి అద్భుతమైనటువంటి ప్లాట్స్, ప్రైజెస్ కూడా రీజనబుల్ గా ఉందండి వీళ్ళు చెప్పేది. సో ఇదే ప్రాజెక్టులో మనకి గజానికి వచ్చేసి 14,000 15,000 నడుస్తుంది. బట్ ఇక్కడ ఈ యొక్క ఓనర్ వచ్చేసి మనకు 12,000 రూపీస్ చెప్పడం జరిగింది. ఈ యొక్క ప్లాట్లకి వెస్ట్ ఫేసింగ్ అవుతుంది, 40 ఫీట్ రోడ్ ఉంది. ఇది 100 స్క్వేర్ యార్డ్స్. దీని బ్యాక్ సైడ్ వచ్చేసి 3 ప్లాట్లు ఉన్నాయి, 146 స్క్వేర్ యార్డ్స్ ఇవి. సో అది కూడా 12,000 రూపీస్ చెప్పడం జరుగుతుంది. మరి ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, నెగోషియేషన్ కూడా ఉంటుంది మన పేమెంట్ మెథడ్ బట్టి. సో మీకు ఈ యొక్క బడ్జెట్ లో ఈ యొక్క ప్లాట్లు నచ్చినట్టయితే పైన ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ కండి, మీకు పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుంది, చూపించడం జరుగుతుంది, రీజనబుల్ ప్రైస్ కి ప్లాట్లు ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, ఈ యొక్క వీడియోస్ నచ్చినట్టయితే BS ADDA YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ మీ ముందరకు తేవడం జరుగుతుంది. So thank you.